వాడు పరిచర్య చేసేవాడిని చూసినప్పుడు కొంచెం సిగ్గుపడాలి. ఎన్నోసార్లు నేను వీరి ద్వారా పరిచర్య పొందాను, కానీ నేను పరిచర్య చేయలేకపోతున్నాను, ఎందుకని దేవా, నేను అర్హుణ్ణి కాదా, అర్హురాల్ని కాదా అని దేవుని ముందు కూర్చొని ఏడవాలి, కన్నీరు గార్చాలి. ఆ విషయంలో దేవుని ముందు విజ్ఞాపన చేయాలి. నాకు ఆశ ఉంది నీ పరిచర్య చేయాలని, నాకు స్థానము కల్పించు అని. ఎందుకంటే అదేదో ఆలాటోలాగా దొరికేది కాదు. కొంతమంది అలా పరిచర్యకు దేవుడు పిలుచుకున్న వాళ్ళు దాన్ని తేలికగా ఎంచినందున పోగొట్టుకున్నారు. పోగొట్టుకున్న తర్వాత మళ్ళా ఆ పరిచర్య పొందడానికి వాళ్ళు ఎంత తిప్పలు పడినా మళ్ళీ వాళ్ళకి ఆ స్థానం దక్కల. కొంతమంది అనుకున్నారు షాలేమన్న నన్ను తిరిగి చేర్చుకోలేదు అని. ఇక్కడ షాలేమన్న పెత్తనం కాదు, పెత్తనం పరిశుద్ధాత్మది. పెత్తనం పరిశుద్ధాత్మది. నీకు అప్పజెప్పబడిన పరిచర్య విలువైంది, అది శ్రేష్టమైంది. దానికి తగిన విధంగా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు దిద్దుకోవాలి, నీ అడుగులు నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. నువ్వు బరితెగించి ఎట్లా పడితే అట్లా వ్యవహరించకూడదు, ప్రవర్తించకూడదు. సాక్ష్యం చాలా ముఖ్యం. సాక్ష్యం కోల్పోతే, మనం సాక్ష్యం కోల్పోయి పరిచర్య చేయటం సంఘానికి క్షేమం కాదు. అందుకని సంఘక్షేమాభివృద్ధి దృష్ట్యా కొంతమంది దారి తప్పినప్పుడు వారిని కొంతకాలం పక్కన పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఎందుకు అంటే వాళ్ళు పొరపాటు పడినందుకు. ఎందుకు పొరపాటు, ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారంటే, ఆ పరిచర్య ఏముందిలే, అయినా నేనేం ప్రసంగికున్నా ప్రసంగికున్నా దొడ్లు కడిగే పరిచర్య ఏముంది, అదేం పెద్ద పరిచర్య, ఆ ఏముంది పాత్రలు కడిగే పరిచర్య, ఆ ఏముంది ఊడ్చే పరిచర్య, ఆ ఏముంది తోమే పరిచర్య, ఏముంది వడ్డించే పరిచర్య, ఏముంది ఏముంది. నేను చెప్తున్నాను, అపోస్తలుల కార్యములో భోజన బల్ల దగ్గర పరిచర్య చేయటానికి కూడా దేవుడు యోగ్యతను చూశాడు. భోజన బల్ల దగ్గర పరిచర్య చేయటానికి కూడా మంచి సాక్ష్యము, మంచి పేరు అంటే మంచి సాక్ష్యం అని అర్థం. కావాలంటే అపోస్తల కార్యం ఆరో అధ్యాయం మీరు తీసి చూడండి. బైబిల్ తీసుకొని ఒకసారి చూడండి, బైబిల్ ఉన్నవాళ్ళు, లేకపోతే చేయగలిగింది ఏం లేదు. ఈసారి వచ్చేటప్పుడు తెచ్చుకోండి.
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని.
ఎన్నో వచనం అయ్యా?
ఆరో అధ్యాయం మొదటి వచనం.
మీరు తీసారా? ఒకసారి అపోస్తల కార్యం ఆరు ఒకటి నుంచి కిందికి చదవండి.
అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు.
మాని
కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి.
మంచి పేరు పొందిన ఏడు. ఎందుకు మంచి పేరు కావాలి?
ఎట్టబడితే అట్ట బతికే వాళ్ళు పరిచర్యకు పనికిరారు. వాళ్ళు ఎలా ఉండాలంటే మంచి పేరు పొందిన వాళ్ళు, అంటే మంచి సాక్ష్యం కలిగిన వాళ్ళై ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు దేవుని సన్నిధిలో పరిచర్య చేసే వాళ్ళు సాక్ష్యం లేకుండా ఉన్నారనుకో, వాళ్ళే లోపాయికారితనంగా ఉన్నారనుకో, వాళ్ళని చూసి మిగిలిన వాళ్ళు చెడిపోతారు. పరిచర్య చేసేవాడే ఎలాగుంటే, సన్నిధిలో ఎప్పుడు ఉండి దేవుని పని చేసేవాడు ఎలా ఉంటే బయట తిరిగే వాళ్ళం మనం ఎట్లా ఉంటాం? సన్నిధిలో ఉన్నవాడే బలహీనపడితే మనం బడమాయింది అని సంఘం తన పవిత్రత కోల్పోతుంది, తన పరిశుద్ధత కోల్పోతుంది. కానీ నాయకత్వం యొక్క బాధ్యత ఏంటి? సంఘము యొక్క పవిత్రత పరిశుద్ధత కాపాడాలి. కాపాడాలంటే క్యారెక్టర్ లేని వాళ్ళని తీసుకోకూడదు, క్యారెక్టర్ గల వాళ్ళని తీసుకోవాలి. సాక్ష్యం లేని వాళ్ళని తీసుకోకూడదు, సాక్ష్యం కలిగిన వాళ్ళని తీసుకోవాలి. Praise the lord. అందుకని ఏమన్నాడు? మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీరు ఏర్పరచుకోండి. ఒట్టి మంచి పేరేనా? ఇంకా ఏమేమి చూశారో చూడండి.
ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని.
అదిగో పరిశుద్ధాత్మతో నిండుకున్న వారై ఉండాలి. అంతేకాదు దేవుని వాక్య జ్ఞానంతో నిండుకున్న వారై ఉండాలి. జ్ఞానముతో నిండుకోవటం అంటే పరిశుద్ధాత్మ అనుగ్రహించేటువంటి జ్ఞానం, లోక జ్ఞానం కాదు. లోక జ్ఞానంతో నిండుకున్న వాళ్ళు లోకానుసారంగా వ్యవహరిస్తారు. కానీ దేవుని పనికి లోక జ్ఞానం పనికిరాదు. దేవుని పనికి దేవుని జ్ఞానం కావాలి. కాబట్టి మంచి పేరు ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని ఆ మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులు మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము.
నియమి అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
చదువు. మేం చేయాల్సిన పని ఒకటి ఉంది. మేము ప్రార్థించుట ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక మేము ఉండాలి. మేము మొదట ప్రార్థించాలి, దేవుడితో గడపాలి. రెండవది దేవుని వాక్కు తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి మేము ప్రకటించాలి. ఇది మా పని. ఈ పని పక్కన పెట్టి మేము ఫుడ్ పెట్టుకునే పనిలోనూ, లేకపోతే భోజనాలు అందరికీ వాటాలేసి పంచే పనిలోనూ, ఇట్లాంటి పనుల్లో మేము ఉండకూడదు. మేము ఉంటే సంఘం యొక్క గ్రోత్, అభివృద్ధి ఆగిపోయిద్ది. సంఘం యొక్క ఎదుగుదల ఆగిపోయిద్ది. సంఘము క్షేమంగా ఉండటం ఎంత ముఖ్యమో సంఘము అభివృద్ధి చెందటం కూడా అంతే ముఖ్యం. కాబట్టి క్షేమ అభివృద్ధి అనే రెండు మేము చూడాలి. క్షేమం కోసం మీలో మీకు గుద్దులాట లేకుండా, వివాదం లేకుండా మీరందరూ సామరస్యంగా ఉండినట్లు ఒక ఏడుగురు మనుషుల్ని ఏర్పరచుకోండి. వాళ్ళు ఇట్లాంటి వ్యవహారాలన్నీ చూస్తారు. వాళ్ళు సంఘాన్ని ఇట్లాంటి వివాదాలు, క్లాషెస్ రాకుండా వాళ్ళు కాపాడుతారు, క్షేమంగా ఉంచుతారు. మేమేమో ప్రార్థించి వాక్యం ప్రకటించే పనిలో మేము బిజీ అవుతాం.